నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు చెప్పుకోబోయే కథ గురించి చూద్దాం. కాసిం మరుసటి రోజు గుహ వద్దకు వెళ్ళాడు. అతను బయట నిలబడి ఓపెన్ సెసేమ్ అనేటటువంటి మంత్రపు పదాన్ని గట్టిగా అరిచాడు. తలుపు తెరుచుకుంది. అతను గుహలోకి ప్రవేశించాడు. అతను అపారమైన సంపదను చూసి ఎంతగా షాక్ అయ్యాడు అంటే అతడు ఆ మంత్రపు మాటలను మరిచిపోయాడు. కనుక తలుపు తెరవబడలేదు. దేని తలుపు? గుహ తలుపు. దానివల్ల ఏమైంది? అతను చిక్కుకుపోయాడు. ఇది కథ. దీన్ని మనం బ్రీఫ్గా ఇంగ్లీష్లో చూద్దాం. Kasim went to the cave the next day. He stood outside and shouted, "Open sesame." The door opened and he entered the cave. He was so shocked by the vast treasure that he forgot the magic words. So the door didn't open and he was trapped. Okay. ప్రస్తుత కథలోని మొదటి వాక్యం చూద్దాం. కాసిం మరుసటి రోజు గుహ వద్దకు వెళ్ళాడు. ఈ వాక్యంలో వొకాబులరీ చూసినట్లయితే మరుసటి రోజు, the next day, గుహ వద్దకు వెళ్ళాడు, వెంట్ టు the cave. ఇంతకు మించి దీంట్లో కఠినమైన పదాలు ఏమీ లేవు. కాబట్టి మనం ఆంగ్ల అనువాదంలోకి వెళదాం. దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి కాసిం, వెర్బ్ వెళ్ళాడు, వెంట్. ఇది సింపుల్ పాస్ట్ అనమాట. దేనిని వెళ్ళాడు అని ప్రశ్నించుకుంటే మనకి సమాధానం లేదు కాబట్టి దీనిలో ఆబ్జెక్ట్ లేదు. కానీ ఎక్కడికి వెళ్ళాడు? గుహ వద్దకు, టు the cave. ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్ ఆఫ్ ప్లేస్. దీనిని మనం అదన పదాలుగా భావించి వెర్బ్ ప్రక్కన ఉంచాలి. ఇక వాక్యములో మిగిలిన పదము మరుసటి రోజు, the next day. క్రియ ఎప్పుడు జరిగిందో ఇది వివరిస్తుంది. దీన్ని మనం గ్రామర్ పరంగా యాడ్వర్బియల్ ఫ్రేజ్ అంటాం. ఈ పేర్లు మీకు పెద్దగా అవసరం లేదని మనం గతంలోనే చెప్పుకున్నాం. వాక్యం చివరిలో దీన్ని ఉంచాలి. టోటల్గా వాక్యం వచ్చేసి Kasim went to the cave. Kasim cave గుహ వద్దకు వెళ్ళాడు. ఎప్పుడు? The next day, మరుసటి రోజు. ఇది వాక్యం. దీన్ని మనం సింటాక్స్ ప్రకారం చూద్దాం. Subject plus verb plus prepositional phrase of place plus adverbial phrase.
సహజంగా ఫస్ట్ మనం సబ్జెక్ట్ రాసేస్తాం. సబ్జెక్ట్ వచ్చేసి కాసిం, వెర్బ్ వెంట్, తర్వాత ప్రిపోజిషనల్ ఫ్రేజ్ ఆఫ్ ప్లేస్, ఈ పేరు టు the cave. ఆ పేరు మనకు తెలియపోయినా వీటిని మనం అదన పదాలుగా భావించి వెర్బ్ ప్రక్కన ఉంచాల్సిందే. To the cave the next day. ఈ విధంగా మీరు పదాలను అక్కడ ఉంచి అది అర్థవంతంగా కనుక ఉంటే అది కరెక్ట్ వాక్యంగా మనం భావించాలి. సరేనా
ఫ్రెండ్స్? ఇప్పుడు రెండవ వాక్యం చూద్దాం. అతను బయట నిలబడి ఓపెన్ సెసేమ్ అని గట్టిగా అరిచాడు. ఈ వాక్యంలో వొకాబులరీ ఏదైనా కష్టమైన ఉంటే చూద్దాం. బయట నిలబడి, స్టూడ్ అవుట్ సైడ్, గట్టిగా అరిచాడు, షౌటెడ్. అతను బయట నిలబడి ఓపెన్ సెసేమ్ అని గట్టిగా అరిచాడు. దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి అతను, హీ. మరి వెర్బు నిలబడటం. కాకపోతే ఇక్కడ రెండు వెర్బులు ఉన్నాయి, నిలబడటం, గట్టిగా అరవటం, రెండు యాక్షన్స్ అన్నమాట. మొదటి వెర్బ్ వచ్చేసి నిలబడి, అంటే ఇక్కడ స్టూడ్ అని ఎందుకు రాసాం? ఇది అయిపోయిన కథ కాబట్టి వెర్బ్ యొక్క రెండో రూపం రాసాం. అలాగే ఎక్కడ నిలబడ్డాడు? బయట, అవుట్ సైడ్. ఇది ఎక్కడ నిలబడ్డాడో తెలియజేసేది యాడ్ వెర్బ్ ఆఫ్ ప్లేస్. ఇంతవరకు వాక్యం చూస్తే అతను బయట నిలబడి, he stood out side, అంతేనా? తర్వాత ఓపెన్ ససేమ్ అని గట్టిగా అరిచాడు. ఇది రెండవ వెర్బ్తో కూడినటువంటి వాక్యం. ఈ రెండు వాక్యాలను మనం అండ్ అనేటటువంటి కంజంక్షన్తో కలపాలి. So he stood outside and గట్టిగా అరిచాడు ఓపెన్ సెసేమ్ అని. Telugu లో ఓపెన్ సెసేమ్ అని గట్టిగా అరిచాడు అని ఉంది, కానీ ఇంగ్లీష్లో మనం వెర్బ్ ముందు రాసి తర్వాత ఆబ్జెక్ట్ రాయాలి కాబట్టి గట్టిగా అరిచాడు ఓపెన్ సెసేమ్ అని అలా రాయాలన్నమాట. గట్టిగా అరిచాడు, షౌటెడ్, ఏమని? Open sesame. మరి ఈ రెండవ వాక్యంలో షౌటెడ్ అనేది వెర్బ్, ఓపెన్ సెసేమ్ అనేది ఆబ్జెక్ట్. మరి సబ్జెక్ట్ ఏది? ఈ సబ్జెక్టు he అనేది మొదటి వాక్యంలోనే వ్రాసాం, అండ్తో కలిపాం కాబట్టి రెండవ వాక్యంలో సబ్జెక్ట్ రాయవలసినటువంటి పని లేదు. మొదటి వాక్యంలోని సబ్జెక్టే రెండవ దానికి కూడా సరిపోతుంది. ఇప్పుడు వాక్యం చెప్పండి. He stood outside and shouted open sesame. Friends, ఇప్పుడు సింటాక్స్ ప్రకారం వాక్య నిర్మాణం చూద్దాం. Subject plus verb one plus adverb plus and verb two plus object.
సో సబ్జెక్ట్ వచ్చేసి he, V1 stood, ఎక్కడ? అవుట్ సైడ్ యాడ్వర్బ్, తర్వాత కంజంక్షన్ అండ్, V2 వచ్చేసి shouted, object open sesame. He stood outside and shouted open sesame. ఇప్పుడు మూడవ వాక్యం చూద్దాం. తలుపు తెరుచుకుంది, అతను గుహలోకి ప్రవేశించాడు. ఇది కూడా రెండు వాక్యాల సమ్మేళనం కనుక ఈ రెండు వాక్యాలని మనం అండ్ అనేటటువంటి కంజంక్షన్ తో కలుపుదాం. దీంట్లో కష్టమైన పదాలు ఏమీ లేవు కాబట్టి డైరెక్ట్ గా మనం ఆంగ్ల అనువాదంలోకి వెళ్ళిపోదాం. ఈ వాక్యంలో మొదటి సబ్జెక్టు తలుపు, the door. మొదటి వెర్బు తెరుచుకుంది, ఓపెన్డ్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. ఎప్పుడు కూడా కథలు అనేవి పాస్ట్ టెన్స్ లోనే ఉంటాయి. తలుపు తెరుచుకుంది, ఇంతవరకు మనం చూస్తే the door opened, చాలా తేలిగ్గా ఉందిగా. నెక్స్ట్ అతను గుహలోకి ప్రవేశించాడు. కంజంక్షన్ ఇక్కడ ఎండ్ రాయాలి, ఎందుకంటే రెండు స్వతంత్ర వాక్యాలను కలిపేది ఎండ్ అనేటటువంటి కంజంక్షన్ కాబట్టి. రెండవ సబ్జెక్టు అతను, రెండవ వెర్బు ప్రవేశించాడు, ఎంటర్డ్. ఆబ్జెక్టు ఎక్కడికి ప్రవేశించాడు? దేనిలోకి? గుహలోకి, the cave. ఇప్పుడు మొత్తం వాక్యం చెప్పండి. The door opened, ఇది మొదటి వాక్యం, ఎండ్ అనేటటువంటి కంజంక్షన్. ఆ తర్వాత రెండో వాక్యం సబ్జెక్ట్ he, తర్వాత verb entered, object the cave. The door opened and he entered the cave. మరలా సింటాక్స్ ప్రకారం ఇంకోసారి చూద్దాం. Subject plus verb plus and plus రెండో సబ్జెక్ట్ ప్లస్ రెండో verb plus object. The door opened and he entered the cave. Okay friends, ఇప్పుడు మనం నాలుగవ వాక్యం చూద్దాం. అతను అపారమైన సంపదను చూసి ఎంతగా షాక్ అయ్యాడు అంటే అతడు ఆ మంత్రపు మాటలను మర్చిపోయాడు. ఈరోజు కథలో కొంచెం కష్టమైన వాక్యం ఉంది అంటే అది ఇదే. మిగతావన్నీ కూడా చాలా తేలిగ్గా మీరు రాయగలుగుతారు. ఈ వాక్యంలో వొకాబులరీ గమనించినట్లయితే అపారమైన, the vast, సంపద, ట్రెజర్, ఎంతగానో, సో, మంత్రపు మాటలు, మ్యాజిక్ వర్డ్స్, మర్చిపోయాడు, ఫర్గాట్. అతను అపారమైన సంపదను చూసి ఎంతగా షాక్ అయ్యాడంటే, ఈ అంటే అనేది కంజంక్షన్, that అనేటటువంటి కంజంక్షన్తో కలిపినప్పుడు మనకి అంటే అని అర్థం వస్తుంది. అతడు ఆ మంత్రపు మాటలను మర్చిపోయాడు.
దీనిలో సబ్జెక్టు he, అతను, Verb phrase was shocked. Verb phrase అని ఎందుకన్నా? బి రూపంతో కలిపి చెప్తున్నాం కాబట్టి. బి రూపం వాజ్ షాక్డ్, షాక్ అయ్యాడు. ఇది ఒక స్థితిని తెలియజేసినప్పుడు మనం ఖచ్చితంగా బి ఫామ్ రావాల్సి ఉంటుంది. ఇది ఆటోమేటిక్ గా సింపుల్ పాస్ట్ టెన్స్ లోనే ఉంటుంది. Okay, was shocked, he was shocked. ఇంతవరకు ఓకే కదా. తర్వాత అపారమైన సంపదను చూసి, బై the vast treasure. ఇక్కడ మీరు ఫ్రేజ్ లాగా గుర్తుపెట్టుకోండి. చూసి అంటే సీ లేదు కదా అనుకోవద్దు మీరు. అపారమైన సంపద వలన. ఎందుకు షాక్ అయ్యాడు? అపారమైన సంపద వలన అంటే అపారమైన సంపదను చూసి. ఎప్పుడు కూడా Telugu వాక్యాన్ని మక్కికి మక్కి ట్రాన్స్లేషన్ చేయాలంటే అది కుదరదు. So by the vast treasure, shock అవటానికి కారణాన్ని తెలియజేస్తుంది కాబట్టి దీన్ని మనం ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అంటాం. అతను అపారమైన సంపదను చూసి ఎంతగా షాక్ అయ్యాడు అంటే, ఈ అంటే అనేది ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, కంజంక్షన్ that. Okay, ఎంతవరకు వాక్యం చెప్పండి. He was so shocked by the vast treasure that. He was so shocked, చాలా షాక్ అయ్యాడు. ఎంతగా షాక్ అయ్యాడంటే దట్ అనేటటువంటి కంజంక్షన్ తో మనకు అర్థం వస్తుంది. బై the vast treasure, ఎప్పుడైతే అంత సంపదను చూశాడో అప్పుడు. తర్వాత వాక్యం, అతను మంత్రపు మాటలను మర్చిపోయాడు. ఇక్కడ సబ్జెక్టు he, మర్చిపోవటం ఫర్గాట్. దేనిని మర్చిపోయాడు? మంత్రపు మాటలను, the magic words. ఇది ఆబ్జెక్ట్. He forgot the magic words. వాక్యం మొత్తం చూస్తే he was so shocked by the vast treasure that he forgot the magic words. దీన్ని మనం సింటాక్స్ ప్రకారం చూద్దాం. సబ్జెక్ట్ ప్లస్ వాజ్ ప్లస్ అంటే be plus so plus verb అంటే పాస్ట్ పార్టిసిపల్. ఇక్కడ వెర్బ్ యొక్క మూడో రూపం by plus object plus that అనేటటువంటి conjunction plus SVO, subject verb object. He was so shocked by the vast treasure that he forgot the magic words. చివరిగా మనం ఐదో వాక్యం చూద్దాం. అప్పుడు తలుపు తెరవబడలేదు మరియు అతను చిక్కుకుపోయాడు. ఇది కూడా రెండు వాక్యాల సమ్మేళనమే. అప్పుడు then చాలా ఈజీగా చెప్పేసుకున్నాం, ఎందుకంటే ఇప్పుడు మీరు ఎన్నో కథలను Telugu నుంచి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు కాబట్టి మీకు ఇంకెక్కువగా చెప్పాల్సినటువంటి పని ఉందని అనుకోవటం లేదు. అప్పుడు then తలుపు తెరవబడలేదు. సహజంగా ఇక్కడ ఏమంటాం? The door didn't open. మరియు అతను చిక్కుకుపోయాడు. మరియు అండ్ అతను సబ్జెక్టు he చిక్కుకుపోయాడు. ఒట్టి ట్రాప్డ్ రాస్తే కుదరదు, ఇది కూడా స్థితే కదా. He was trapped. ఇది ప్యాసివ్ వాయిస్ లో రాయబడింది, అంటే బంధించబడ్డాడు లేదా చిక్కుకుపోబడ్డాడు. మొత్తం వాక్యం then the door didn't open and he was trapped. Then the door did not open and he was trapped. ఇది ఫ్రెండ్స్ చివరి వాక్యం. వచ్చే వారంతో ఈ కథ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ముఖ్యమైన గ్రామర్ చెప్పుకుందాం. ఈ Ali Baba 40 దొంగలు చివరి ఎపిసోడ్స్ మాత్రం నేను కొంచెం త్వర త్వరగా చెప్పాను, ఎందుకంటే ఈ కథ ఎంతకీ అవటం లేదు, ప్లస్ మన వాళ్ళకు కూడా కొంత బోర్ ఫీల్ అవుతుందని చెప్పేసి నేను అనుకుని సాధ్యమైనంత త్వరగా చెప్పాలనే ఉద్దేశంతో, మీకు ఆల్రెడీ ఆంగ్ల అనువాదం బాగా అలవాటైంది కాబట్టి నేను కొంచెం గతంలో లాగా మరీ విడమర్చి చెప్పకుండా కొంచెం స్పీడ్గా చెప్పాను. మీరు అర్థం చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. అలాగే డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. వచ్చే వారంతో మనం ఈ కథను సమాప్తి చేసుకుందాం. Okay friends, bye.